Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? మీతో బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వ్లాగ్ మొత్తం నా బర్త్డే అనమాట. మనం పుట్టినరోజు జరుపుకుంటూ ఉంటాం కదా. కొందరు చెప్తూ ఉంటారండి, మేము పుట్టినరోజు అయితే జరుపుకోము, నాకు అసలు పుట్టినరోజు చేసుకోవడమే ఇష్టం ఉండదు అని చెప్పి అంటూ ఉంటారండి. అదైతే తప్పని చెప్పి అంటూ ఉన్నారు పెద్దలు. మన పుట్టినరోజును మనం ఎంతో కొంత జరుపుకుంటూ ఉండాలి, మనకున్న దాంట్లో ఉన్నట్లుగా జరుపుకుంటూ ఉండాలన్నమాట. అసలు పుట్టినరోజు చేసుకోను అని అయితే చెప్పకూడదన్నమాట. కొత్తగా బట్టలు ఉన్నా లేకపోయినా, లేకపోతే స్వీట్లు పంచినా పంచకపోయినా మనం పుట్టినరోజును గుర్తుపెట్టుకొని చక్కగా పూజ జపాలు తపాలు మనకున్న దాంట్లో మనం చక్కగా మంచి బట్టలు ఉతికిన బట్టలే వేసుకొని తలంటు పోసుకొని చక్కగా ఉన్న దాంట్లోనే దేవుడికి పంచదార అయితేనో లేకపోతే ఏదో ఒకటి పరవాణం, ఇంట్లో బియ్యం ఉండకుండా ఉండవు కదండి, బియ్యం పరవాణం చేసి పరవాణం పెట్టుకోవడము, అలా ఏ విధంగా గుడికి వెళ్ళి నమస్కారం చేసుకోవడం, ఒక కొబ్బరికాయ కొట్టడమో, లేదా మన పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటం, అటు పెద్దో ఇటు పెద్దో మనకన్నా పెద్దవాళ్ళు పూజనీయులు అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఆ రోజు మనం చక్కగా ఆశీర్వాదం అనేది తీసుకోవాలంటండి తప్పనిసరిగా. నేనైతే నా పుట్టినరోజు ఎప్పుడు సెలవుల్లోనే వచ్చేదనమాట. అందుకని చెప్పేసి నేను జనవరిలో చేసుకుంటూ ఉండేదాన్ని. స్కూల్లో ఎప్పుడన్నా అలా గుడికెళ్ళి దండం పెట్టుకొని, కాకపోయినా సరే పిల్లలకి ఏదో నాకున్న దాంట్లో చాక్లెట్లు పంచుకొని అలా అయితే చేస్తూ ఉండేదాన్ని నేను చిన్నప్పుడు. అంటే ఏంటంటే అందరితో జరుపుకోవాలి అనే అనిపిస్తూ ఉండేది నాకు పుట్టినరోజు అనేది. తెలిసిన దగ్గర నుంచి ఏంటంటే చిరంజీవుల పేర్లు చదువుకోవటం, చక్కగా నువ్వులు పుచ్చుకోవడం ఆవు పాలతో, అలాంటి కార్యక్రమాలు అయితే మొదలెట్టి చేసుకుంటూ ఉన్నా అనమాట. కృష్ణయ్యకి ఒకసారి నమస్కారం చేసేసుకొని పూజ చేసేసుకొని చక్కగా ఈరోజు మా వారికి నమస్కారం అయితే చేసేద్దాం మనం. అందుకేనండి మగవాళ్ళు మనకంటే పెద్ద అయ్యి ఉండాలి అని చెప్పి అనడం అనమాట. మన పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ వాళ్ళ కాళ్ళకి మనం దండం పెట్టాలి అంటే వయసులో వాళ్ళు మనకి పెద్ద అయ్యి ఉండాలి. ఇప్పుడే వాళ్ళు ఏంటంటే సమానంగా పర్లేదు, నాకైనా చిన్న అయినా పర్లేదు ఆడవాళ్ళకని చెప్పి పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు. ఇలాంటి ఇబ్బందులు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. నువ్వు నేను సమానం, నీ కాళ్ళకి నేను దండం పెట్టేదేంటి అని అయితే అనిపిస్తూ ఉంటుంది మనసులో. మనసులో ఏంటి నిజంగానే అనిపిస్తే మనం కాళ్ళకైతే దండం పెట్టలేము. కాబట్టి పెద్దవాళ్ళనే మనం పెళ్లి చేసుకోవాలన్నమాట. వయసులో మగవాళ్ళు ఎప్పుడూ పెద్ద తరహాగానే ఉండాలి, వయసులో పెద్దగా ఉండాలి. చక్కగా వాళ్ళు పెద్దగా ఉండడం వల్ల మనకి చాలా ఉపయోగాలు అనమాట. ఎందుకంటే ఓ పోన్లే తన చిన్నపిల్ల ఏదైతే మాట్లాడుతుంది, ఇంకా కొద్దిగా తనకి వివరం రాలేదు, లేకపోతే ఇంకా అలా ఆలోచిస్తారనమాట మగవాళ్ళు. అలా కాకుండా మన వయసులోనే మనం పెద్దవాళ్ళమైతే చాలా ఇబ్బందులు వస్తాయి. మా బావగారు ఇంటికి మా మామయ్య గారు వచ్చారని వెళ్తున్నాం అనమాట, పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుందామని చెప్పేసి.
మా మామయ్య గారి వాళ్ళు నర్మదా పుష్కరాలు జరుగుతున్నాయి కదండి వైశాఖ మాసంలో, అక్కడికైతే వెళ్ళారనమాట. ఉజ్జయిని, ఓంకారేశ్వరం అటువైపు. అక్కడ మా మామయ్య గారి వాళ్ళకి, మా పెనమామ గారు వాళ్ళకి నమస్కారం చేసేసుకొని వచ్చేసి నేను ఇన్ని రకాల పూలు అయితే తీసుకొచ్చాను అనమాట, అమ్మకి పూజ చేసుకుందామని. నాకు అత్యంత ప్రీతికరమైంది ఏంటి అంటే, నాకు స్వీట్లు తిన్న ఇన్ని ఇన్ని స్వీట్లు ఇచ్చినా తినలేను, ఇన్ని ఇన్ని బట్టలు వేల కొద్ది బట్టలు కొనుక్కున్నా తృప్తి ఉండదు. అమ్మకి ఎన్ని రకాల పూలతో పూజ చేశాము, ఎంతసేపు జపం చేసుకున్నాము, ఎంత ధ్యానం చేసుకున్నాము, ఆవిడకి ఎన్ని రకాల పలహారాలు పెట్టాము, ఆవిడ పేరున ఇంకెంతమందికి పెట్టాము అనే సంతృప్తినిస్తుందనమాట నాకైతే మాత్రం అండి. అందుకని చెప్పేసి పూలమాలలు కట్టేసుకొని చక్కగా మధ్యాహ్నం నుంచి ఇదే పని. ఇంకా చక్కగా సాయంత్రం 6:00 ఈసారి ఏంటంటే కృతికా నక్షత్రం కూడా అదే వచ్చిందండి.
ఆక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా స్కంద సైన్యవలోలుప్త
కృతికా నక్షత్రము పాడ్యమి చక్కగా కలిసి వచ్చాయన్నమాట. కాబట్టి చక్కని పూజ అనేది చేసేసుకుందాం అమ్మకి. 4 దగ్గర నుంచి స్నానం చేసేసి మళ్ళీ మన భావ ఉద్వేగాలు అనేవి కంట్రోల్లో ఉండాలి కదా, అందుకు ఆధ్యాత్మికత అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి.
సమోదోపానిర్గణన్నుత మంత్రలోలుప్త ప్రాణహరణ వారాహి నందిత స్వరానుగత
నిజంగా ఆధ్యాత్మికత అంటే సన్యాసంలో మునిగిపోవటం అని కాదు, ఏ బాధ్యతలు లేకుండా ఏమీ లేకుండా ఒక మూల కూర్చోమని ఏ పూజలు కూడా మనకు చెప్పట్లేదు అనమాట.
మహాగణేశ నిర్వింధ్యాయుధ ప్రహర్షిత సురయోగ
ఏ శాస్త్రం కూడా మనకి చెప్పలేదు. మన కర్తవ్యాల్ని మన బాధ్యతల్ని ధర్మబద్ధంగా చేయమనే చెప్తున్నారు.
మహాబల మహాసిద్ధిర్మహా యోగేశ్వరేశ్వరీ మతంత్ర మహామంత్ర మహాయంత్ర సృష్టికర్త మహసహోదరి
చక్కగా ఇంకా అవన్నీ చేసేసిన తర్వాత సాయంత్రం దగ్గర నుంచి దీపారాధన చేసేసి నేను తమలపాకులు వేసేసి చక్కగా అమ్మకి దీపారాధన పెట్టేసుకొని ఎన్ని పూలుంటే అన్ని పూలతో పూజ. మా అమ్మాయితో మల్లె పువ్వులతో పూజ చేయించలేదని గుర్తు నాకు. చక్కగా చాలా పెద్దగా ఇచ్చుకున్నాయండి ఈ మల్లెపూలు. అందుకని మా అమ్మాయితో కూడా మణిదీపూర్ణను చదివించేసి చక్కగా మా అమ్మాయితో కూడా చేయించా అన్నమాట పూజ. మన పిల్లల్లో ఏంటంటే ఆడపిల్లకే పూజ కావాలని కాదండి, మగపిల్లాడికి కూడా పూజ అనేది అవసరం. మా అబ్బాయితో కూడా చేయించాలి. అమ్మ కృప మగపిల్లల పైన వద్దండి, కావాలి. మగపిల్లాడైనా ఆడపిల్లైనా ఇద్దరికీ కూడా చక్కగా అమ్మ భగవత్ కృప అనేది ఉండాలండి ఇద్దరిపైన కూడా అని నా ఆలోచన. వాడితో కూడా నెమ్మదిగా ఈ పూలతో పూజ అనేది చేయించాలని ఆలోచన. కంపల్సరిగా చేయిస్తాను, ట్రై చేస్తాను. ఇదిగోండి ఇలా చక్కగా విచ్చుకున్నాయన్నమాట పువ్వులన్నీ కూడా పెద్ద పెద్దగా. కాబట్టి కొన్ని నేను పూజ చేశాను, కొన్ని మా అమ్మాయితో కూడా పూజ చేయించాను అనమాట. చాలా సంతోషంగా ఉంది. అమ్మకి చక్కగా నామాలు చెప్తూ పూజ చేస్తూ ఉంటే ఎంతో అద్భుతంగా ఉంటుందన్నమాట. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొంతసేపు ఈ లౌకికమైన విషయాలన్నింటినీ కూడా వదిలేసి అలౌకికంగా అయితే కొంతసేపు మనం భావన చేస్తామన్నమాట పూజలో. ఇలా పూజ అనేది చేసేసుకొని చక్కగా ఇదిగోండి మా అమ్మాయితో కూడా ఇలా గుప్పెళ్లతో వేయించడం నాకు ఎంతో ఇష్టం అండి. పువ్వులు మనం ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు వేసే కంటే చక్కగా చేతి నిండా దోసెట్ నిండా తీసి అమ్మ పాదాల పైన వేయడం, దోసెట్ నిండా ఆవిడ పైన చక్కగా పూల వర్షం కురిపించడం, అలాగా ఎంతో ఇష్టం అనమాట నాకు అలాగా పూజ చేసుకోవడం అంటే.
దుష్టా సదా సత్కృపధారిణి.
హారతి ఇచ్చేద్దాం.
బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకోను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా, సుందరాంగి అందరూ నీ సాటిరారుగా. ఇలాగా పూజతో ఆ రోజైతే గడిచిపోయిందండి.
ఇది 950, ఇది ఆల్ ఓవర్ విడోమేకర్ గ్రాండ్గా ఉంటే శారీస్ క్లాస్ ఉంటుంది.
తర్వాత 4 రోజులకి ఏమైంది అంటే నన్ను చీర కొనుక్కోమని
కలర్స్ కూడా ఉన్నాయి.
కానీ మరి కలరు
అయితే అన్నారు ఈయన.
కలర్స్ ఇస్తా కావాలంటే
ఎందుకనంటే హైదరాబాద్ ప్రయాణం అయితే ఉంది, ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట అండి, దానికి అటెండ్ అవ్వడానికి చీర కొనుక్కొచ్చుకోమన్నారు.
ఇందులో కలర్స్
సరే ఇంకా షాప్కి అయితే
అవి కొనాలంటే నువ్వు లైట్ చేయలేను.
భలే చెప్తున్నారు.
వచ్చాను, చూస్తున్నాను ఈ చీరలన్నీ కూడా ఏం బాగుంటాయా అని చెప్పేసి.
లైట్ అయితే అన్నీ ఓపెన్ లైట్ లేనా నేను ఏంటి 10 రూపాయలు అండి, అది తక్కువ. ఇది అది స్మూత్ కూడా చూడండి. మరి ఇది టిష్యూ వేరు, అది వేరు. అన్నీ మీరే చెప్తారు.
లైట్ కలర్స్ అయ్యాయి. మనకేంటంటే అన్ని కలర్స్ ఒకేసారి చూసేసరికి ఏది చూస్ చేసుకోవాలా అన్నది కన్ఫ్యూజ్ అవుతుందన్నమాట. నాకైతే మాత్రం అలా అనిపిస్తుంది. ఇదిగోండి ఈ చీర తీసుకోనా ఆ చీర తీసుకోనా అని ఆలోచిస్తాను. షాప్లో ఒక ఆవిడ ఉంటారనమాట, ఆవిడని కూడా అడిగాను ఏ చీర అయితే బాగుంటుందని చెప్పేసి. ముందు ఈ చీర అయితే నచ్చింది అనిపించింది. సరే అద్దం ఉంది పక్కన, ఈ చీర కూడా బాగుంది.
దీని పేరు అది.
ఈ క్రీమ్ కలర్ శారీ చాలా బాగా నచ్చింది నాకు కూడా.
హుహు.
కానీ ఏంటంటే డల్ అయిపోతుంది అనమాట,
శారీ మొత్తం ఆల్ ఓవర్.
ఓకే.
కట్టుకుంటే డల్నెస్ లాగా అనిపిస్తుందేమో అనిపించింది నాకు.
హ్మ్.
ఒకసారి ఇలా భుజం మీద వేసుకొని చూద్దాం, అద్దం ఉంది అక్కడ. ఇదిగోండి పర్లా, ఇది పాత మోడలు, ఇది పాత మోడలే.
హ్మ్.
నాకు మొత్తానికి ఈ కలర్ శారీ అయితే నచ్చిందండి, బ్లూ కలర్.
బ్లౌజ్ రెడీమేడ్ బ్లౌజులుంటాయి కదండీ!
ఈ శారీకి రేపే ప్రయాణం కదా, మరి బ్లౌజ్ కుట్టుకోవాలంటే టైం పడుతుందని చెప్పేసి రెడీమేడ్ బ్లౌజ్ అయితే తీసేసుకున్నాను. 800 అయితే పడిందండి ఇది వర్క్తో సహా. సరే ఇంకా శారీ వచ్చేసి 1000. ఫంక్షన్కి అయితే వచ్చేసాం హైదరాబాదు, మా పిన్నత్త గారి వాళ్ళ మనవడిది. మా పిల్లలు మా ఫ్యామిలీ మొత్తం వచ్చామన్నమాట. రమత్తయ్య గారి వాళ్ళ ఇంటికి వచ్చేసి అదిగోండి మా పిల్లగాడి చిన్న బాబుతో ఆడుకుంటున్నాడు చూడండి. అదిగోండి బుడ్డి బాబు. ఈ బాబుకి నామకరణ పేరు పెట్టడం అనమాట ఈరోజు. చిట్టుబుడ్డి. ఇదిగోండి మా వారు ఎత్తుకున్నారు, మా పిల్లగాడు ఎత్తుకున్నాడు, నేను కూడా చిన్ని బాబుని ఎత్తుకున్నాను.
జాగ్రత్త.
అదిగోండి మా అమ్మాయి చూడండి భలే ఆడిస్తుంది. శారీ అయితే ఇలా ఉంది బ్లౌజ్ కట్టుకున్న తర్వాత. నెక్స్ట్ డే నాపుట్టినరోజు అని చెప్పాను కదండి, ఆ ఫంక్షన్ అయిన నెక్స్ట్ డే. సరే ఇంకా ముందు పూజలోనే ప్రాధాన్యత, తర్వాత ఇంకా రెస్టారెంట్కి వెళ్దాం మధ్యాహ్నం నుంచి అని అయితే అన్నారు మా బావగారు వాళ్ళు. పిల్లల కోసం అనమాట రెస్టారెంట్. వీడేదో ట్రైన్లో సర్వ్ చేసే రెస్టారెంట్ ఏదో ఉందని అడిగాడంట. పోన్లే ఈయనకేంటంటే పిల్లలు అడిగారు కదా తీసుకెళ్దామని చెప్పేసి, మాకైతే అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు. అదిగోండి గుడికి వెళ్తున్నాం, అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర ఇక్కడ హైదరాబాద్లో.
నావని.
కాబట్టి గుడికి వెళ్ళే ముందు ఒక చిన్న ఫోటో తీయించుకుందామని చెప్పేసి ఈ చెట్టు దగ్గర దిగుదామంటే ఎంత చికాకో చూడండి ఈయనకి, ఎక్కువ ఫొటోస్ అయితే దిగరనమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి మేమిద్దరం ఒకే రకం డ్రెస్సులు అయితే వేసుకున్నాం, మా అమ్మాయి నేను. రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. పిల్లలందరూ ఎదురుకుండా కూర్చున్నారు, మేము నలుగురు ఇటువైపు కూర్చున్నాం అనమాట. చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. చాలామందికి నేను చాలాసార్లు రెస్టారెంట్కి వెళ్తూ ఉంటాను కదా, చాలా సందేహాలు అయితే రావచ్చు. ఒక వ్లాగ్లో ఆ సందేహాలన్నింటినీ కూడా మీకు
అంటే బయటెక్కడా తిన్నంటుంది ఆవిడ, హోటల్కి అయితే వెళ్ళి తింటుంది కదా అని.
నాకు కూడా ఉన్నాయి ఆ డౌట్లు అనేవి. నేను చేసే వ్లాగ్స్ పైన నాకే డౌట్లు, వాటన్నిటికీ కూడా మీకు సమాధానం అయితే ఇస్తాను తప్పనిసరిగా ఇంకో వ్లాగ్లో. ఈ రెస్టారెంట్ల గురించి, మా భోజన విషయాల గురించి అదే ఒక వ్లాగ్ అయితే సపరేట్గా చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఈ రెస్టారెంట్లో ఏంటంటే పర్ హెడ్ 800 అయితే తీసుకుంటారంటండి. మనకి నచ్చిన ఐటమ్స్ అన్నీ తినేయచ్చు. కనీసం ఒక చాలా ఉంటాయి, ఒక 100 పైనే ఐటమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనకి ఏది నచ్చితే అది తినేయచ్చు. ఇదిగోండి ఇక్కడ బీరు ఇవన్నీ కూడా, బార్ కూడా ఉందన్నమాట. ఈ ప్లేట్స్కి ఏంటంటే గ్రీన్ బార్డర్ ఉంది చూసారా, అది ఉన్న టేబుల్ దగ్గరికి నాన్ వెజ్ అయితే రాదంట.
ఈ గ్రీన్ కలర్ ఉంది కదండి బార్డరు ఈ ప్లేట్కి. ఇదేంటంటే వెజ్ అని గుర్తనమాట.
అది గుర్తు అనమాట వాళ్ళకి, వెజ్ వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి.
అంటే ఈ ప్లేట్స్ చూడంగానే వాళ్ళు
కాబట్టి ఇక్కడికి నాన్ వెజ్ తీసుకురారు ఈ టేబుల్ దగ్గరికి. ఇవి పానీపూరి. ఇక్కడ ఏంటంటే ఫ్రూట్స్ అవన్నీ కూడా రోస్టెడ్ చేసి మనకి ఇస్తారంట.
తీసుకున్నారా?
ఇక్కడ నిప్పులు గుండం, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్కి సంబంధించింది ఏమన్నా ఇస్తారేమో.
ఇదానే వచ్చింది.
పొటాటోసు వాటన్నిటిని రోస్ట్ చేసేసి, ఇవి మంచూరియా, వెజ్ మంచూరియానండి. ఏమైనా నేను ఇంట్లో చేస్తూ ఉంటా కదా అలాగే. స్వీట్ బేబీ కార్న్స్ ఫ్రై అన్నమాట. అవేమో పాలక్ పన్నీర్ ఇచ్చాడు. ఇదిగోండి ఇలాగా బేబీ కార్న్స్ అని, ఇంకా చాలా పుచ్చకాయ ముక్కలు, పొటాటో, నెక్స్ట్ మిగతా వెజిటేబుల్స్ పైనాపిల్ అని, వీటన్నిటిని కూడా కాల్ చేసి ఇస్తూ ఉంటున్నాడు. వాటన్నిటిని కూడా ఒకసారి టేస్ట్ చేసేసాము. మా వదిన గారు వచ్చారు, స్వర్ణవదిన గారు ఇప్పుడే జాయిన్ అయ్యారనమాట. మా బావగారు వాళ్ళు మేము ముందు వచ్చేసాము, తర్వాత వదిన గారు జాయిన్ అయ్యారు.
ఇంకా మా పిన్నత్తగారు వాళ్ళు రాలేమన్నారులేండి హోటల్కి. థమ్సప్ అసలు నేను తాగను, కానీ ఏదో స్టైల్గా లేదా ఫార్మాలిటీకి తీసుకున్నాం అనమాట ఇద్దరం కూడా. థమ్సప్ ఈయన కూడా తాగరు, తక్కువ చాలా. ఇది వచ్చేసి పాస్తా ఒక వెరైటీ, పాస్తాలో ఒక వెరైటీ. తర్వాత ఇంకా ఇలాగా స్నాక్స్ లాగా ముందు తినేసిన తర్వాత ఇంకా రైసు, జున్ను, ఇంకో బిర్యానీ, నూడిల్స్, ఇంకా మన ఇష్టం, ఇంకా లేనివేమీ లేవు. అన్ని రకాలు దాల్స్, ఇవన్నీ 2 రకాల దాళ్ళు, నా కుర్మాలు, ఇలా రకరకాలుగా అయితే ఉన్నాయి. నేను ఒక్క నూడిల్సే తిన్నానండి. నేను ఈ ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ ఎక్కువ తిన్నా అసలు బయటకు వస్తే. ఎక్కడ పాలక్ పన్నీర్ ఒకటి వేయించుకున్నాను. నేను చాలా లిమిట్గా తిన్నాను అనమాట. నేనేంటి అందరం అంతే. ఇదిగోండి రైస్ కూడా ఉంది, కానీ నేనైతే రైస్ పెట్టించుకోలేదు.
ఇదేంటిది?
చాలా బాగుంది రెస్టారెంటు.
ప్లేట్లా? ఓకే.
సరే ఒకసారి ట్రై చేద్దామని అయితే వచ్చాము. మా బావగారు వాళ్ళు ఏంటంటే ప్రతి ఈవెంట్కి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళ పిల్లల బర్త్డే అప్పుడు, లేదా మా పిన్నమామ గారు వాళ్ళ బర్త్డే కానీ, మ్యారేజ్ డే కానీ, అలా that's like any event అలా వస్తూ ఉంటారనమాట. ఇలా కావాలంటే ఏమన్నా క్యారెట్స్ అవి కూడా చక్కగా ఇక్కడ పెట్టేసి ఉన్నాయి. అన్నీ వాటిపైన పేర్లు అవి రాసేసి. చాలా బాగుంది రెస్టారెంట్ అయితే. ఇది హైదరాబాద్లో ఉందండి, దిల్సుఖ్ నగర్కి దగ్గరలో. ఇది ఈ బ్రాంచెస్ చాలా చోట్ల ఉన్నాయంట. ఈ వ్లాగు, ఈ వీడియో చూసి వెంటనే మా తమ్ముడు వైజాగ్ నుంచి కాల్ చేశాడు, అక్క ఇక్కడ కూడా ఉంది అదే బ్రాంచ్, మేము కూడా వెళ్తూ ఉంటామని చెప్పేసి. వాటితో పాటు ఇంకా ఐస్ క్రీమ్ అని, సేమ్యా అని, చాలా రకరకాల కేకులు, ఇదిగోండి గులాబ్ జాము, రసగుల్లా, రకరకాల స్వీట్స్ ఉన్నాయన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి టేస్ట్ కూడా. కానీ మరి అన్నీ మనకు కడుపులో వేసుకోవడం కష్టం కదా, చూపులతోనే తినేసా అంతే. లాస్ట్లో ఏంటంటే కేక్ అనేది కట్ చేయించారు వాళ్ళే, హోటల్ వాళ్ళే ఇస్తారంట ఎవరిదన్నా బర్త్డే అయితే. పేరు అవి ఏమి రాయలేదు, ఇలా అయితే ఇచ్చారు.
నిలువుగా కూడా తీ. ఒకసారి ఇలా తీస్తావా?
నేను అసలు ఎప్పుడు కేక్ అనేది కట్ చేయలేదండి.
ఉండు, అలా వద్దు, అటు వెళ్ళి తీ, నేను కనిపించను కదా అయితే.
ఎందుకని అంటే మన సాంప్రదాయం కాదు, అలవాటు లేదు. అసలు ఆ చాక్లెట్లే పంచేదాన్ని కాదు బర్త్డే రోజు అంటే, ఇంకా కేక్ దాకానా అదనమాట. సరే బాగా సరదా సరదా అనిపించింది. ఈసారి మా వారి పట్టుదల అనమాట, బర్త్డే నీ బర్త్డే కంపల్సరీగా చెయ్యాలి అని చెప్పేసి. ఇంకా కేకు ఇంటికి వచ్చేసిన తర్వాత ఏమైంది అంటే పిల్లలందరూ కలిసి నేమ్ అది లేదు కదా, నేమ్ రాయిద్దామమ్మా అని చెప్పేసి మా బావగారు వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఇలా అయితే రాయించి తీసుకొచ్చారు. సరే వాళ్ళ సరదా కోసం ఇంకొకసారి కేక్ అయితే కోసేసాను అనమాట. చాలు ఇంకా ఫుల్ హ్యాపీ.
ముందుగా మా వారికి, తర్వాత మా బావగారి వాళ్ళకి, మా పిన్నత్తగారి వాళ్ళకి, పిల్లలకి అందరికీ కూడా కృతజ్ఞతలు అనేది తెలుపుతున్నాను అనమాట.
బాగుంది, thank
నేను చాలా హ్యాపీ అనిపించింది ఈ బర్త్డే.
క్యాండిల్స్ నేను క్యాండిల్.
క్యాండిల్స్ ఎప్పుడూ ఊదలేదండి, కాబట్టి క్యాండిల్స్ వెలిగించడమే కానీ ఊదడం మన సాంప్రదాయం కాదని చెప్పి ఫ్లవర్స్ అవన్నీ వేసేసరికి కేక్ మీద అయితే పడిపోయాయి అనమాట.
ఆ
వాటన్నిటిని మా అత్తగారు ఊదేసి తీసేస్తున్నారు. మా అత్తయ్య గారు కూడా చక్కగా చాలా సరదాగా ఉంటారు. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.